శ్రోతలందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు యమునా తీరం. రచించిన వారు శ్రీమతి అప్సరా వలీషా గారు. కథ విందాము. యమునకు ఎటువైపు తిరిగి పడుకున్నా గుండె భారంగా ఉంది. అది ఏ జబ్బో అనుకుంటే పొరపాటే. ఆడదన్నాక ఏదో ఒక విషయంలో ఎప్పుడో ఒకప్పుడు బాధపడుతూ గుండెను భారం చేసుకోవాల్సిందే కదా. ఎందుకు వాడికి నేను శత్రువయ్యాను అనే హృదయ ఘోష తరచి తరచి అడుగుతున్నది. ప్రతిక్షణం కలవరపెడుతున్నది. రోజు అనిపించేదైనా ఈరోజు తన కొడుకు రవి అన్న మాటలకు గుండె భారం మరి కాస్త పెరిగింది. కావ్య అడుగుతున్నది, ఎందుకు మీకు అత్తయ్య అంటే ఇష్టం లేదు? కావ్య మాటలకు అంత పెద్ద ఇల్లైనా ఆ మాటలు తన చెవిన పడ్డాయి. ఎప్పుడు మా అమ్మ గురించి నన్ను అడక్కు అన్నాడు కాస్త కటవుగా రవి. అది విన్నాక మనసు మూగదై గుండె భారం బాగా పెరిగింది. తను అలా మారటానికి కారణం తనకు తన మనసుకు తప్ప ఎవరికి తెలుసు? ఎవరితో చెప్పుకోగలదు? కన్నీళ్లు జలజలారాలి. ఆనకట్టలేని నదీ ప్రవాహంలా జాలువారిపోతూ 30 ఏళ్ల నాటి జ్ఞాపకాల తెప్పలను కుప్పలుగా వదిలి వెళ్ళాయి. యమునా, అత్తగారి పిలుపు కాదది, అరుపు. వస్తున్నా అత్తయ్యా అంది కంగారుగా. ఏం చేస్తున్నావు? బాబుకి అన్నం పెడుతున్నా అత్తయ్యా అంది. ఎందుకు పిలిచారోనని కంగారు పడుతూ. ఎందుకా దరిద్రపు అలవాట్లు? కంచంలో అన్నం కలిపి పెట్టిస్తే వాడే తింటాడుగా. లోపల లోపల సడుగుడు వినిపించి వినిపించకపోయినా బాగా అర్థమయ్యింది యమునకు. పని తప్పించుకుందామని ఏదో సాకు అంటూ ఉండటం చాలా బాధగా అనిపించింది. పట్టుమని 2 ఏళ్లు పూర్తిగా లేవు రవికి. ఎలా తింటాడు? ఇంటి పనుల్లో పడి ఇప్పటికే వాణ్ణి బాగా అశ్రద్ధ చేసింది. ఈ మాత్రం భోజనం కూడా దగ్గరుండి పెట్టకపోతే వాడి ఆరోగ్యం ఏం కాను. ఎత్తుకుంటే ఎముకలే తగులుతున్నాయి ఆ బక్క చిక్కిన శరీరంలో. కళ్లల్లో నీళ్లు గిర్రున తిరిగాయి యమునకు. మనసు రాయి చేసుకుని అన్నం పళ్ళెం వాడి ముందు పెట్టి వేరే పనిలోకి వెళ్ళింది. ఇల్లు దులపటానికి చీపురు అన్నీ సిద్ధం చేసుకుంటున్న అత్తగారి దగ్గర నుండి తీసుకుని మొదలుపెట్టింది పని యమున. అన్నీ చేసుకునొచ్చి చూసేసరికి అన్నం కింద పడేసి అందులో గరిటేసి కలుపుతున్న కొడుకును చూడగానే బాధ తన్నుకొచ్చింది యమునకు. చుట్టూ చూసింది. అత్తగారు టీవీ ముందు సీరియల్ చూస్తోంది. అదేదో మనవడికి కాస్త అన్నం తినిపిస్తే బాగుండేది అనిపించింది. యమున నాన్న ముకుందరావు కూతురు డిగ్రీ చదివింది. ఒక్కగానొక్క కూతుర్ని మంచి కలవారి సంబంధం చూసి చేయాలనే తలంపుతో తనకు తెలిసిన వారి ద్వారా వాకప్ చేసి మంచి కుటుంబం, బోలెడు ఆస్తిపాస్తులు, పెద్ద సొంత ఇల్లు, అబ్బాయి డిగ్రీ చదివి వ్యాపారం చేస్తున్నాడు, బుద్ధిమంతుడు. అత్తామామ, ఒక కొడుకు కూతురు. కూతురికి పెళ్లి చేశారు. ఏ పాదరబందీ లేని సంబంధం అని చెప్తే మనసు ఆగక ఒక్కర్తే కూతురని చుట్టుపక్కల వాకపు చేయించాడు. అందరూ మంచివాళ్లు అనే అన్నారు. తీరా చేసుకున్నాక తెలిసింది ఆస్తిపాస్తులు విశాలమే కానీ వారి మనసులు మాత్రం కావని.
కూతురు పెళ్ళైపోయింది. అంత పెద్ద ఇంటికి పని మనిషి లేదు. అత్తగారికి శుభ్రం ఎక్కువని పని మనిషిని పెట్టుకోక అంతా ఆమె చేసుకునేది. ఇప్పుడు యమునొచ్చాక ఆవిడకు నడుము నొప్పి, వయసు అయిపోయింది అనే భావన బాగా వచ్చింది. అలా అని పని మనిషిని మాత్రం పెట్టలేదు. సహజంగానే ఎంతో ఓర్పు ఉన్న యమున ఎంతో ఓపిగ్గా చేసినా ఏదో ఎక్కడో బాగాలేదని నసుగుడు. ఈలోపు ఓ బిడ్డకు తల్లయింది యమున. కాన్పు 10 రోజుల ముందు పుట్టింటికి పంపారు. అప్పటిదాకా పని చేస్తూనే ఉంది. బలహీనంగా ఉండి పురుడు రావడం కష్టమయ్యి ఆపరేషన్ అవ్వడంతో ఎలాగో 3వ నెలలో రమ్మన్నారు. రాగానే పని తప్పలేదు. గంపెడు చాకిరీ చేసినా కష్టమనిపించని యమునకు బాబును ఎత్తుకుంటే అలవాటైపోతుంది. కింద మంచం మీద ఉంచి పడుకోబెట్టమనేది అత్త సత్యవతి. చిన్నపిల్లలంటే ఎంతో ఇష్టమున్న యమున సొంత కొడుకును అలా దూరం పెట్టడం చాలా బాధ కలిగింది. ఎప్పుడన్నా ఆవిడ చూడలేదు కదా అని ఎత్తుకుంటే కయ్యమని నోరేసుకుని పడిపోయేది. పోనీ ఏడుస్తాడేమో ఎత్తుకుందామంటే అస్సలు ఏడ్చేవాడే కాదు రవి. యమున తపనకు తగ్గట్టు రవికి ఊహ వచ్చేసరికి యమున అత్తగారి ఆంక్షలకు భయపడి ప్రేమానురాగాలు మనసులోనే సమాధి చేసుకుని రవికి దూరంగా ఉండటం అలవాటయ్యింది. తల్లి తనను గారం చెయ్యదు, ఎత్తుకోదు, ఎప్పుడూ ముద్దు కూడా పెట్టదు. ఎందుకు అని తల్లి మీద ఒకలాంటి నిరసన భావం యమునకు తెలియకుండానే పెరిగి పెద్దదయ్యింది రవిలో. కానీ ఎవ్వరికీ తెలియని రహస్యం అందరూ ఎప్పుడెప్పుడు పడుకుంటారా అని చూసి అప్పటికే గాఢ నిద్రలో ఉన్న రవిని గారంగా ముద్దాడుకునేది. తల్లి మాటకు ఎప్పుడూ సమాధానం ఇవ్వవద్దనే రాఘవకు భార్య మనసు అర్థం చేసుకునే ధైర్యం లేదని ఆ ఇంటికొచ్చిన మరునాడే అర్థమైంది యమునకు. రవి ఎదిగాక తన మనసులోని బాధనంతా చెప్పుకోవాలని అనుకుంది. 7వ తరగతిలో ఉండగానే తన మనసులోని మాట చదివేసినట్లు అత్తగారు మంచి చదువు కావాలంటే హాస్టల్లో వేస్తేనే బాగుంటుంది అని యమున వద్దు వద్దని నెత్తి నోరు బాదుకున్నా వినకుండా కొడుకు మెత్తదనాన్ని ఆసరా చేసుకుని బలవంతంగా రవి వెళ్ళనని గొడవ పెడుతున్నా బలవంతంగా వేయించింది హాస్టల్లో. ఏడుస్తున్న యమునను బెదిరించింది. మొత్తానికి వాడి చదువు మాన్పించి ఇంట్లో కూర్చోబెడతానని గుండెల్లో నుండి వస్తున్న ఏడుపును లోలోపలే అదిమేసింది యమున తన దురదృష్టానికి తిట్టుకుంటూ. ఆ తర్వాత సెలవులకు ఇంటికొచ్చిన రవితో మనసు విప్పి మాట్లాడదామన్నా అసలు సరిగ్గా మాట్లాడేవాడు కాదు. తండ్రి నానమ్మలతో బాగానే మాట్లాడేవాడు. కుమిలి కుమిలి ఏడ్చేది యమున. అలా అలా పై చదువులు చదివి మంచి ఉద్యోగం వచ్చింది. అత్త కూతురు కావ్య అంటే రవికి చిన్నప్పటి నుండి ఇష్టం. ఆ మాట తాను ఎత్తితే అత్తగారు మొదటే నా మాట ఎందుకు చెల్లాలని అడ్డుపుల్ల వేస్తుందని తనంటే ఎంతో అభిమానం చూపే ఆడపడుచు లతను కోరింది. తనకు కావ్యకు రవి అంటే ఇష్టమని తల్లికి చెప్పి వివాహం చేద్దామని చెప్పింది లత. తాను కోరినట్లు కోరినట్లు మాత్రం ఎక్కడా బయటికి రానివ్వద్దని వేడుకుంది యమున.
యమున భయం అర్థం కాక అలాగేనని తల్లితో తన మనసులోని మాట చెప్పింది. మనవరాలు కూతురు అంటే ప్రాణమిచ్చే సత్యవతి వెంటనే ఒప్పుకుంది. యమున ఆనందానికి హద్దుల్లేవు. రవి జీవితంలో వెలుగు దివిటి వెలిగిందంటే అది కావ్య వలనే అనుకున్నాడు. ఇద్దరూ హైదరాబాద్లో కాపురం పెట్టారు. కొన్నాళ్లకు సత్యవతికి పక్షవాతం వచ్చి మంచాన పడింది. యమున మంచి మనసుతో సత్యవతికి సపర్యలు చేసి భర్తకు చెప్పి మంచి వైద్యం ఇప్పించింది. చెయ్యొచ్చింది కానీ మాట రాక కొన్ని రోజులకు చనిపోయింది. గతం తాలూకు జ్ఞాపకాలను బలవంతంగా పక్కన పెట్టి జరగబోయే తంతు గురించి పనులు చక్కబెట్టాలని లేచింది. ఇప్పుడు దినం కార్యక్రమాలకు వచ్చారు రవి, కావ్య, ఆడపడుచు లత. కార్యక్రమం ముగిశాక అందరూ ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోయారు. కొడుకు వైపు దిగాలుగా చూస్తూ ఉండిపోయింది యమున. రవి వాళ్ళు వెళ్ళిన నెలకు కావ్య తల్లి కాబోతోందని లత ఫోన్ చేసి చెప్పింది. యమున సంతోషానికి అవధుల్లేవు. తన కొడుకును ఎలాగూ లాలించలేకపోయింది. కనీసం వాడికి పుట్టబోయే వాళ్ళనైనా ఆడిస్తే తన జన్మ సార్థకమవుతుందని సంతోషం. ముందు అసలు తనతో మాట్లాడడమే ఇష్టం లేని రవి తన పిల్లలను ఇస్తాడా అనే బాధే ఎక్కువై పీడిస్తోంది. ఆ రోజు రానే వచ్చింది. కావ్యకు నొప్పులొస్తున్నాయని వెంటనే ఆపరేషన్ చేయాల్సొచ్చిందని ఫోన్ చేసింది లత. వెంటనే భర్తతో కలిసి బయలుదేరి వెళ్ళింది యమున. ఆసుపత్రి లోపల గదిలోకి వెళ్ళగానే రవి బాబుని తీసుకునొచ్చి యమున చేతుల్లో పెడుతూ ఎంతో ప్రేమగా, అమ్మా, వీణ్ణి పెంచి పెద్ద చేసే బాధ్యత నీదే అంటూ చేతుల్లో పెడుతూ ఉంటే తన చెవులు కళ్లను తానే నమ్మలేకపోయింది యమున. ఎన్నో సంవత్సరాల తరువాత తప్పిపోయిన కొడుకు పిలుపు పిలిచినట్టున్న అమ్మా అనే పిలుపుకి ఆశ్చర్యచకితురాలై నోట మాట రాక స్థాణువై నిల్చుంది. అమ్మా, నన్ను క్షమించు అన్నాడు కాళ్లు పట్టుకుని. ఎన్నాళ్లుగానో మనసులో దాచిన ప్రేమ లావాలా కరిగి కనుల నుండి జారిపోతూ ఉంటే తిరిగి తనను మళ్లీ తల్లి ప్రేమను అందించమంటున్న కొడుకును ఆప్యాయంగా గుండెలకు హత్తుకుంది. ఎక్కిళ్లు పెడుతున్న తల్లి కన్నిటిని తుడుస్తూ, నన్ను క్షమించమ్మా, నిన్ను అర్థం చేసుకోలేకపోయాను అని అంటూ ఉంటే రవి గొంతు బాధతో చీరబోయింది. కావ్య, రాఘవ, లత ఆశ్చర్యంగా చూస్తూ ఉంటే రవి జేబులో నుండి తనకు నానమ్మ పశ్చాత్తాపంతో వ్రాసిన చివరి ఉత్తరం తీశాడు. తన భర్త రాజారావు మంచితనంతో కానీ కట్నం లేకుండా యమున ఇంటికి రావడం సత్యవతికి మింగుడు పడలేదు. అందుకే తల్లి ప్రేమ మీద దెబ్బ కొట్టింది. అంతలా వేధించిన చివరి రోజుల్లో జబ్బుపడ్డ తనను కంటిపాపలా చూసుకుంది యమున. అది తాను ఊహించనిది. అందుకే ఏ ప్రేమనైతే వేర్లతో సహా విడగొట్టాలని చూసిందో తన పాపం ప్రక్షాళన కావాలంటే ఆ తల్లి కొడుకులను కలపాలని అన్ని వివరాలతో రవికి ఉత్తరం రాసి పోస్ట్ చేయమని దూరపు బంధువుకి ఇచ్చింది. అతను మర్చిపోయి మొన్న గుర్తొచ్చి పోస్ట్ చేశాడు. సరిగ్గా అది కావ్య డెలివరీ రోజు రవికి అందింది.
తల్లి మనసులోని బాధ అతనికి అర్థమయ్యేలా చేసి ఇద్దరు మనసులను బాధ నుండి బంధ విముక్తులను చేసింది అందరినీ. యమున కష్టాల నావ సంతోషాల తీరానికి చేరింది. శుభం. కథ సమాప్తమండి. కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ అనే బెల్ బటన్ని నొక్కండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.